సామెతలు ఆరవ అధ్యాయము నా కుమారుడా నీ చెలికాని కొరకు ఊటపడి నీడలా పరుని చేతిలో నీవు నీడలా నీ నోటి మాటల వలన నీవు చిక్కబడి ఉన్నావు నీ నోటి మాటల వలన పట్టబడి ఉన్నావు నా కుమారుడా నీ చెలికాని చేత చిక్కుబడితివి నీవు త్వరపడి వెళ్ళి విడిచిపెట్టుమని నీ చెలికాని బలవంతం చేయము ఇలాగ చేసి తప్పించుకును నీ కన్నులకు నిద్రయైనను నీ కనురెప్పలకు కునుగుపాటైనను రానియకము వేటకాని చేతి నుండి లేడు తప్పించుకున్నట్లును ఎరుకవాని చేతి నుండి పక్షి తప్పించుకున్నట్లును తప్పించుకునము సోమరి చీమల యొద్దకు వెళ్ళము వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకునము వాటికి న్యాయాధిపతి లేకున్నను పై విచారణకర్త లేకున్నను అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు ఆహారము సిద్ధపరచుకునను కోతకాలమందు మందు ధాన్యం సమకూర్చుకునను సోమరి ఎందాక నీవు పండుకొని ఎందువు ఎప్పుడు లేచేదువు ఇక కొంచెము నిద్రించేదనని కొంచెము కొనికెదనని కొంచెము సేపు చేతులు ముడుచుకుని నీవు నీవనుచుందువు అందుచేత దోపిడీగాడు వచ్చినట్లు దారిద్ర్యము నీ అద్దకు వచ్చును ఆయుధదారుడు వచ్చినట్లు లేమి నీ అద్దకు వచ్చును కుటిలమైన మాటలు పలుపువాడు పనికిమాలినవాడును దుష్టుడనై ఉన్నాడు వాడు కన్ను గీటుచు కాళ్లతో సైగ చేయును ప్రేమతో గుర్తులు చూపును వాని హృదయము అతి మూర్ఖ స్వభావం గలది వాడెల్లప్పుడూ కీడు కల్పించుచు జగడములు పుట్టించును కాబట్టి ఆపద వాని మీదకి హఠాత్తుగా వచ్చును వాడు తిరుగు లేకుండా ఆ క్షణం నలగగొట్టబడును నలగ అసహ్యములైనవి ఆరు కలవు ఏడును ఆయనకు హేయములు అవేవనగా అహంకార దృష్టియు కళ్ళలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులను దుర్యాలోచనలు యోచించే హృదయమును కీడు చేటకు పొరపడి పరిగెత్తు పాదములను లేని వాటిని పలుకు అబద్ధ సాక్షియు అన్నదమ్ములలో జగడమును పుట్టించువాడును నా కుమారుడా నీ తండ్రి ఆజ్ఞను కైకునము నీ తల్లి ఉపదేశమును రోసివేయకము వాటిని ఎల్లప్పుడు నీ హృదయమునందు ధరించుకునము నీ మెడ చుట్టూ వాటిని కట్టుకునము నీవు ద్రోహము వెళ్ళినప్పుడు అది నిన్ను నడిపించును నీవు పండుకొనప్పుడు అది నిన్ను కాపాడును నీవు మేలుకొనినప్పుడు అది నీతో ముచ్చటించును ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండను శిక్షార్థమైన గద్దెంపులు జీవ మార్గములు చెడు స్త్రీ అద్దకు పోకుండను పర స్త్రీ పలుకు ఇచ్చకపు మాటలు లోపడకుండను అది నిన్ను కాపాడును దాని చెక్కదనమునందు నీ హృదయములో ఆశపడకము అది తన కనురెప్పలను చిలికించి నిన్ను లోపరుచుకుననీయగము వేశ్యా సాను చేయవానికి రొట్టె తునక మాత్రము మిగిలియను మగనాలు విక్కిలి విలువగల ప్రాణమును వేటాడును ఒకడు తన ఒడిలో అగ్ని అగ్నినుంచుకుని నీడలా వాని వస్త్రములు కాలకుండునా ఒకడు నిప్పుల మీద నడిచిన ఎడలా వాని పాదములు కమలకొండునా తన పొరుగువాని బారిన కూడువాడు ఆ ప్రకారమే నాశనమగును ఆమెను మొట్టువాడు శిక్ష తప్పించుకొనడు దొంగ ఆకలి కొని ప్రాణరక్షణ కొరకు నీడలా ఎవరునో వాణ్ణి తిరస్కరింపరు కదా వాడు దొరికిన నేడలా ఏడంతలు చెల్లింపవలేను తన ఇంటి ఆస్తి అంతయు అప్పగింపవలను జారత్వము జరిగించువాడు కేవలము బుద్ధిశూన్యుడు అకార్యము చేయవాడు స్వనాశనమును కోరువాడే వాడు దెబ్బలకునూ అవమానమునకును పాత్రుడగును వానికి కలుపు అపకీర్తి ఎన్నటికిని తొలగిపోదు భర్తకు పుట్టు రోషము మహారౌద్రము గలది ప్రతికారము చేయు కాలమందు అటివాడు కనికరపడడు రాయస్పిత్తం ఏమైనా నువ్వు చేసినను వాడు లక్ష్యపెట్టడు ఎంత గొప్ప బహుమానములు నీవిచ్చినను వాడు ఒప్పుకొనడు